రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల భూ ప్రకంపనలు వచ్చాయి. హనుమకొండలో 5 సెకండ్ల పాటు భారీ శబ్దంతో భూమి కంపించింది. దీంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. మొదటగా Hanumakonda Hunter road, Vishnupriya garden ఏరియాలో భూమి కంపించింది. దీంతో ఎప్పుడు ఏం జరుగుతుందోనని భయపడుతున్నారు నగరవాసులు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో భూకంపానికి సంబంధించి మరిన్ని వివరాలు కృష్ణమోహన్ అందిస్తారు. కృష్ణమోహన్, భూకంపానికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి భూ ప్రకంపనలు వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా కనిపించాయి. 7:26 నుంచి 7:28 మధ్య ఈ ప్రకంపనలు వచ్చాయని చెప్పచ్చు. చాలా చోట్ల 2 నుంచి 5 సెకండ్ల మధ్య ఈ భూ ప్రకంపనలు వచ్చాయి. ఒక్కసారిగా కుదుపుకు గురయ్యారు, ఆందోళనకు గురయ్యారు, జనమంతా కూడా ఇళ్లలోంచి బయటికి వచ్చారు. అయితే కొద్ది రోజుల క్రితమే ములుగు జిల్లా సంబంధించి మేడారం సమీపంలో అటవీ ప్రాంతంలో ఒక్కసారిగా లక్షలాది చెట్లన్నీ కూడా పడిపోయినటువంటి సంఘటన. ఆ తర్వాత ఇదే ఏరియా నుంచి రిక్టర్ స్కేల్ పైన కూడా 5.3గా ఈ ప్రకంపనాలకు సంబంధించి కూడా నమోదైంది. దీంతో ఒక్కసారిగా ఆందోళనకు గురయ్యారు. మొత్తంగా వరంగల్ సంబంధించిన ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో కూడా భూమి కంపించిందని చెప్పుకోవచ్చు. దీని ఎఫెక్ట్ తోటి చాలామంది భయపడ్డారు. ప్రస్తుతం స్థానికులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. ఎన్ని గంటలకు మీరు చూశారు? అసలు ఆ టైంలో ఎలా ఉన్నది?
7:20, 7:30 మధ్యలో. ఏం లేదు, ఇట్లా వైబ్రేషన్ లాగా వచ్చిందండి. అంతే.
అప్పుడు అంటే ఇంట్లో వస్తువులు కదిలేయాలా?
టేబుల్ దగ్గరే ఉన్నాను నేను. ఆ టేబుల్ ఎవరో వచ్చి నెట్టినట్టుగా అనిపించింది. ఎవరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను, ఎందుకు ఇట్లా అయిందని నేను అనుకున్నాను. అంతలోకే న్యూస్ వస్తూనే ఉన్నది.
సరే, అంటే ఎప్పుడన్నా చూసారా మీ చిన్నప్పుడు కానీ ఇట్లా భూకంపం రావటం కానీ ఇదంతా?
చూడలేదండి, ఇప్పుడే. నేను చిన్నప్పుడు నా చిన్నతనంలో వచ్చిందని మా అమ్మ వాళ్ళు చెప్తుంటే విన్నాను, కానీ ఇప్పుడే నేను చూడడం అయితే ఇప్పుడే, ఇదే ఫస్ట్.
ఎన్ని గంటలకు వచ్చిందంటే మీరు ఇంట్లో ఉన్న టైంలో ఎట్లా ఉంది? అంటే భూ ప్రకంపనలు వచ్చినప్పుడు ఆ టైంలో ఎలా ఉంది అసలు?
7:30 మధ్యాహ్నం వచ్చింది. నేను ముందు రూమ్లో ఉన్నాను. నేను అబ్జర్వ్ చేసినాను, గ్లాస్లో ఉన్న బొమ్మలని ఇట్లా కదిలినట్టు అనిపించింది. అయితే మా ఇంటి ముందు పెద్ద వెహికల్స్ ఏమన్నా పోతుంటే అన్నీ కదులుతూ ఉంటాయి, అట్లా అబ్జర్వ్ చేసిన. కానీ ఏం వెహికల్స్ ఏం పోలేదు. అయితే ఏంటా అని అనుకున్నా. 7:30 మధ్యనే వచ్చింది. నా చిన్నప్పుడు చూసిన మా నాన్నగారు అనేవాళ్ళు, భూకంపం వచ్చింది బయటికి వెళ్ళండి బయటికి వెళ్ళండి అని అన్నారు. అంతేగాని ఇక నాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు తెలియదు. ఇక
ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా ఈ భూకంపం రావడం కానీ లేదా అట్లాంటి వార్తలు విన్నప్పుడు ఎట్లా ఉంది? ఇప్పుడు ప్రత్యక్షంగా మీరు అనుభవించారు?
అనుభవించినండి. ఇంత ఇట్లా శబ్దం ఇట్లా వచ్చింది, వైబ్రేషన్ ఇట్లా కదిలినట్టు వచ్చింది.
ఇంట్లో వస్తువులు ఎలా?
వస్తువులు కదిలినాయి. ఒక ఆగి నేను శబ్దాన్ని కూడా విన్నాను.
ఆ టైంలో ఎట్లాంటి సౌండ్స్ వచ్చాయి?
జల్ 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 అంటే ఇప్పుడు గ్లాసు కదిలితే ఎట్లా శబ్దం వస్తుందో అట్లా వచ్చింది.
సార్, జనరల్గా కూడా భూకంపాలు ఎందుకు వస్తాయి అంటే ప్రధానంగా చూస్తే కొద్ది రోజుల క్రితమే ములుగు జిల్లాకు సంబంధించినటువంటి తాడ్వాయి ప్రాంతంలో కూడా లక్షలాది చెట్లన్నీ కూడా ఒక్కసారిగా పడిపోయాయి. దానికి కూడా వాతావరణంలో వచ్చినటువంటి మార్పులు ప్రకృతి వైపరీత్యంగానే చెప్పారు. మళ్ళీ అదే ప్రాంతం నుంచి రిక్టర్ స్కేల్ పైన కూడా 5.3గా ఈ నమోదైంది.
నేషనల్ జియో సైన్స్ వాళ్ళు.
అసలు అంటే కారణాలు ఏమనుకుంటున్నారు?
దీనికి ఏంటంటే ముఖ్యంగా గోదావరి తీరంలో ఈ భూ ప్రకంపనలు అనేటివి ఉన్నాయి. అంటే భూమికి 40 కిలోమీటర్ల లోతులో ఈ యొక్క మన యొక్క రాక్స్ అంటే దక్కన్ పీఠభూమిలో ఉన్నటువంటి కొన్ని రాక్స్ యొక్క కదలికల వల్ల ఇట్లాంటి భూకంపాలు రావడం అనేది అరుదుగా అవుతుంది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇది 5.0 నుంచి 5.3 మధ్యలో ఉంటుంది అని ఇప్పుడే తెలుస్తున్నది. నేషనల్ జియో సైన్స్ సెంటర్ వాళ్ళు అదే చెప్తున్నారు. తర్వాత యుఎస్ బేస్డ్ ఉన్నటువంటి జియో ఫిజికల్ రీసెర్చ్ వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. ఇది ముఖ్యంగా అంటే 5.7 కంటే ఎక్కువ ఉంటే మనము ప్రతి ఒక్కరు కూడా మనము ఫీల్ అయ్యేటువంటి అవకాశం ఉండే. ఇది మైల్డ్ ట్రెమర్ అని అనుకుంటున్నాను. కాబట్టి దీంతో ఎవరికైతే నష్టమైతే జరగలేదు. కానీ ఇట్లాంటి భూకంపాలకి ముఖ్యంగా కారణం ఏంటంటే అంటే ఈ యొక్క గోదావరి తీరంలో ఉన్నటువంటి ఏదైతే కోల్ మైన్స్ ఏవైతే ఉన్నాయో వాటి తవ్వడంలో ఉన్నటువంటి భూమి చాలా లోతుకు పోయినటువంటి పొరలలో వచ్చేటువంటి కొన్ని తేడాల వల్ల ఇట్లాంటి ట్రెమర్స్ జరుగుతున్నాయని అనుకుంటున్నారు.
అంటే అక్కడ వచ్చినటువంటి భూకంపం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల్లో కూడా కనిపించింది. గోదావరి తీర ప్రాంతంతో పాటు ఇటు హన్మకొండ కావచ్చు, ఖమ్మం కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, చాలా ప్రాంతాల్లో కనిపించింది. కారణం ఏమనుకుంటున్నారు? దీని ఇంపాక్ట్ అక్కడ వరకు ఉంటుందా?
ఉంటుంది ఇది. ఎందుకంటే ఇప్పుడు మన వరంగల్ తీర ప్రాంతంలో వచ్చినటువంటి భూకంపము ఈవెన్ నాగ్పూర్ వరకు కూడా పోయిందని చెప్తున్నారు. కాబట్టి ఇది ఏంటంటే భూమి అంతర్భాగంలో ఉన్నటువంటి ఈ యొక్క భూ ప్రకంపనలు ఏవైతే ఉన్నాయో అంటే మొత్తము అంటే కొన్ని కిలోమీటర్ల దూరంలో కూడా వ్యాపించేటువంటి అవకాశం ఉంది.
సార్, అంటే ఇట్లాంటి మైల్డ్ భూకంపాలు వచ్చినప్పుడు అది మళ్ళీ నెక్స్ట్ వచ్చే ప్రమాదానికి సంకేతాలుగా అని కూడా కొంతమంది చెప్తుంటారు. నిజంగా అట్లా ఉంటుందా? ఇప్పుడు వచ్చినటువంటి భూకంపంతో నెక్స్ట్ ఏమైనా హెచ్చరికలుగా దీన్ని ఇండికేషన్స్గా తీసుకోవడానికి అవకాశం ఉంటుందా?
దీన్ని అంటే సైంటిఫిక్గా మాత్రము ఇప్పుడు వచ్చినంత మాత్రాన మళ్ళీ ఒకసారి వస్తుందని అయితే ఏం చెప్పలేము. ఇది ఏంటంటే బాడీలో కనుక మనకి ఎట్లయితే బయాలజికల్ కొన్ని రియాక్షన్స్ జరిగినట్టు భూమి లోపల కూడా కొన్ని లావాలలో వచ్చేటువంటి మార్పుల వల్ల కూడా జరుగుతుంటుంది. అంతే తప్ప ఇది ఖచ్చితంగా వస్తుందని అయితే మాత్రం మనము ధృవీకరించలేము.
అయితే జనరల్గా ఎక్కువ ప్రమాదం అనేది 5.7 తర్వాత ఉంటుందండి. అట్లా రావటానికి కానీ అట్లా కారణాలు ఏముంటాయి? ఎక్కువగా మన ఇండియాకు సంబంధించినటువంటి చూస్తే మన భారతదేశ భూ పరిస్థితులు, భూముల పరిస్థితులు ఎలా ఉంటాయి? ఇక్కడ భూకంపాలు వచ్చే పరిస్థితి ఎలా ఉంటుంది?
అంటే ఇప్పుడు మీరు చూసే ఉంటారు ఈ మధ్యలో అంటే హిమాలయ ప్రాంతాలలో కూడా ఎక్కువగా భూకంపాలు అనేవి రావడం వల్ల చాలా రాష్ట్రాలలో కూడా విపరీతమైనటువంటి ఉపద్రవాలు అనేవి జరిగినాయి. అట్లాంటి ప్రమాదం అయితే మన దక్కన్ పీఠభూమిలో ఉన్నటువంటి హైదరాబాద్ స్టేట్కి అయితే ఉండదు అన్నట్టు నేను అనుకుంటున్నాను.
ప్రస్తుతం సార్, అంటే ఎట్లా ఉంటుంది సార్ ఈ భూకంపానికి సంబంధించినటువంటి దాన్ని కావచ్చు, మీరు ఎట్లా ఫీల్ అయ్యారు, దీనికి కారణాలు ఏమనుకుంటున్నారు?
మార్నింగ్ 7:25 5:27 మధ్యలో ఇంట్లో డైనింగ్ టేబుల్ షేక్ అయింది. మా మిస్సెస్ చూస్తారు. నేను ఇంకా పడుకో ఇంకా లేస్తున్నప్పుడే ఆమె 3 సెకండ్ల వరకు వచ్చింది. అది ఎవరు నెట్టినట్టే వచ్చింది అదంతా. సో వెంటనే నాకు వచ్చి ఏదో షేక్.
కారణాలు ఏమనుకుంటున్నారు ఇట్లా చూసి? ఇదివరకు ఎప్పుడైనా చూసారా?
నేను చూశాను. నేను 8th క్లాస్లో ఉన్నప్పుడు మా మంచం మీదకి వెళ్ళి కింద పడ్డాను నేను. అప్పుడు 5.7 ఎబో ఉండింది అది. సో మా బాత్రూమ్ గోడ క్రాక్స్ వచ్చాయి. అంటే అప్పట్లో నేను చెప్పే 50 ఏళ్ళ కిందట, అప్పుడు మనకు ఇళ్ళన్నీ కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉండే కదా, పెరట్లో ఉంటాయి బాత్రూమ్స్ అన్నీ. ఆ బాత్రూమ్ క్రాక్ వచ్చింది. అంటే అది పెద్దదే అప్పుడు.
ఇవాళ వచ్చిన భూకంపం
మా అంత లేదండి, అది 5.3 అంటున్నారు కదా రెక్టర్ స్కేల్ మీద.
అవును.
సో ఇది మనం లాతోర్లో కూడా ఒక 30 ఏళ్ళ వే బ్యాక్ వెళ్ళిపోతే లాతోర్లో చాలా పెద్ద భూకంపం అది. సో నాకు తెలిసి భూకంపం వచ్చే ప్రాంతాలలో భూమి అట్టడుగు పొరలో మరి స్ట్రెంత్ ఉండదు అనుకుంటున్నాను నేను.
40 కిలోమీటర్ల లోతులో వచ్చిందని అంటుండ్రు కదా.
ఆ స్ట్రెంత్ ఉండకుండా వీక్గా ఉంటుంది. జపాన్ కూడా ఎక్కువగా భూకంపాలకు లోనవుతూ ఉంటుంది. అందుకే ఇక్కడ కూడా వుడెన్ హౌసెస్ కట్టుకొని వారు సేఫ్గా ఉంటుంటారు.
సరే, ఇది స్రవంతి, 40 ఏళ్ల తర్వాత ఇలాంటి భూకంపం చూసామనేది చెప్తున్నారు. ఇప్పటి వరకు చూస్తే భూకంపానికి సంబంధించి గతంలో వచ్చిన దానికి ఇప్పుడు చాలా స్వల్పంగానే వచ్చింది. జనరల్గా కూడా గోదావరి తీర ప్రాంతం కావచ్చు, సింగరేణి మైన్స్ ఉన్నటువంటి ప్రాంతం, అక్కడ మైన్స్ తవ్వడం వల్ల కూడా ఇలాంటి భూ పొరలలో అడ్జస్ట్మెంట్ నేపథ్యంలో కూడా ఇట్లాంటి భూకంపాలు వచ్చే అవకాశం ఉందనేది అంచనా వేస్తారు. మొత్తంగా అయితే వరంగల్ వాసులంతా కూడా ఆందోళనకు గురయ్యారని చెప్పొచ్చు. ఒక్కసారిగా భూమి కంపించడంతో ఇళ్లలోంచి జనం బయటకు వచ్చారు. ఇది ప్రస్తుతం వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా భూకంపాలకు సంబంధించినటువంటి తాజా పరిస్థితి. శ్రవంతి.